హాట్ బాక్సెస్ ఉంటాయి కదండి మన ఇంట్లో చిన్న చిన్నవి, స్కూల్ పిల్లలకి లంచ్ బాక్స్ లాగానే చలికాలంలోనూ వర్షాకాలంలోనూ అన్నం వేడిగా ఉండడం కోసం పెట్టిస్తాం కదా, అలాంటి చిన్న హాట్ బాక్స్ తీసుకొని దాంట్లో నేను పాలు తోడేసానండి పెరుగు అవ్వడానికి. చూడండి, నేను నైఫ్తో కట్ చేసిన ఎంత విడిపోకుండా ఎలా ఉంది చూడండి, చాలా చక్కగా కుదురుకుంది పెరుగు అనేది ఈ హాట్ బాక్స్లో. నేను స్పూన్తో చూపిస్తున్నాను చూడండి. నేను ఇంకా దీన్ని ఫ్రిజర్లో పెట్టలేదు, జస్ట్ తోడు వేసి తోడవగానే మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. హాట్ బాక్సెస్లో డైరెక్ట్గా తోడేసుకుంటే పాలు అనేది చక్కగా పెరుగులాగా కుదురుకుంటుంది. వర్షాకాలంలోనూ చలికాలంలోనూ మీరు పెరుగు తోడేస్తే సరిగా కుదురుకోవడం లేదా, గడ్డ పెరుగు కావాలి వర్షాకాలంలోనూ చలికాలంలోనూ కూడా తోడేస్తే అంటే ఏం చేయాలో మీకు నేను చూపిస్తాను.
ముందుగా నేను ఒక అర వీడియోలోకి.
వచ్చేసేయండి లీటర్ గేదె పాలను తీసుకొని stove మీద ఒక Bowl పెట్టి ఆ బౌల్లో ఆ పాలను పోసాను.
Welcome back to our channel Nannathonavvi.
అందులో నేను వాటర్ కలపలేదండి, ఎందుకంటే పాలు చిక్కగా ఉంటేనే పెరుగు అనేది చాలా గడ్డగా ఉంటుంది. లేదు అంటే వాటర్ క్వాంటిటీ ఎక్కువైందనుకో పాలలో పల్చగా మజ్జిగలాగా తోడు కుదురుకుంటుంది. ఈ పాలను ఎలా వేడి చేయాలంటే స్పూన్తో మధ్యలో కలుపుతూ నేను వేడి చేస్తాను. అది కూడా మీడియం ఫ్లేమ్ పైన మాత్రమే పాలను వేడి చేయాలి. హై ఫ్లేమ్లో వేడి చేసినట్టయితే గిన్నె అడుగు భాగంలోనే మీగడ అనేది ఉండిపోయి అడుగంటిపోతుంది. అది కూడా నేను మీకు వీడియోలో ఒక గిన్నె పెట్టి చూపిస్తున్నాను చూడండి. స్టవ్ మీద పెట్టిన పాలు ఆల్మోస్ట్ వేడైపోయాయండి. వాటిని మనం డైరెక్ట్గా వేడిగా ఉన్నప్పుడే తోడు వేయలేం కాబట్టి వాటిని స్టవ్ ఆఫ్ చేసి నేను పక్కన పెట్టుకుంటున్నాను. కొద్దిగా అవి చల్లారే వరకు మనం ఏదైతే తోడు వేయాలనుకుంటున్నామో ఆ బౌల్స్ని ప్రిపేర్ చేసుకుందాం. వచ్చేసేయండి. నేను ముందుగా ఇక్కడ 3 బౌల్స్లో తోడేస్తున్నానండి. ఒకటి నార్మల్ బౌల్ అండి, ఇంకొకటి లంచ్ బాక్స్ అండి స్టీల్ది, థర్డ్ వచ్చేసి డైరెక్ట్గా మనం చిన్నపిల్లలకి పెట్టే హాట్ బాక్సెస్ ఉంటాయి కదండి, lunch boxes, small lunch hot బాక్స్లో తోడేస్తున్నాను డైరెక్ట్గా. ముందుగా ఒక ఎంటీ బౌల్ తీసుకొని దాంట్లో స్పూన్తో కొద్దిగా curd తీసుకున్నాను నేను వీడియోలో చూపించిన విధంగా. నేను ఒక బ్రష్ తీసుకొని ఆయిల్ అప్లై చేసే బ్రష్ ఉంటుంది కానీ కిచెన్లో మనకి, ఆ బ్రష్తో గిన్నె అంచుల వెంబడి గిన్నె అడుగు భాగంలో మనం తీసుకున్న curd కంప్లీట్గా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేస్తున్నాను చూడండి. నేను ఎలా స్ప్రెడ్ చేశానో మీకు ఆ బౌల్ని చూపిస్తున్నాను నేను. ఇలాగే మనం లంచ్ బాక్స్లో కూడా వేసుకోవచ్చండి. నేను స్పూన్తో కూడా స్ప్రెడ్ చేసి చూపించాను ఇంకొక వే కూడా లంచ్ బాక్స్లో. ఇప్పుడు ఈ గిన్నెలో ఏవైతే గోరువెచ్చగా కన్నా కొద్దిగా వేడిగా ఉన్నవి ఆ పాలని గిన్నెలో పోసుకున్నాను. ఇంకొక ఎంటీ బౌల్ తీసుకున్నాను నేను. ఆ ఎంటీ బౌల్లోకి తోడేసుకున్న పాల గిన్నెలో ఉన్న పాలను అటు ఇటు ట్రాన్స్ఫర్ చేశాను అట్లా 5 to 6 times. ఫైనల్గా మాత్రం ఏదైతే తోడు అప్లై చేసుకున్న బౌల్ ఉంటుందో ఆ బౌల్లోనే పాలను ఉంచాలి. ఇక్కడ ఏంటంటే మనం చిన్నపిల్లలకి మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు పాలు పోస్తాం కదండి తాగడానికి, అవి చల్లగా అవ్వడానికి ఒక గ్లాస్ నుండి ఇంకో గ్లాసులకి ఎలా అటు ఇటు చేస్తామో సేమ్ అదే మెథడ్ ఇక్కడ యూస్ చేశాను. ఇప్పుడు అలా చేసిన బౌల్ని ఒక వేరే పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో పెట్టి లిడ్ క్లోజ్ చేసి పెట్టాను.
ఇక్కడ నేను ఒక లంచ్ బాక్స్ తీసుకొని స్పూన్తో curd అప్లై చేశాను చూడండి. దీంట్లో కూడా నేను పాలను పోసి అటు ఇటు అనేసి ఆ లంచ్ బాక్స్ యొక్క బౌల్ని ఒక పెద్ద బౌల్ తీసుకొని ఆ బౌల్లో పెట్టి లిడ్ క్లోజ్ చేసి పెట్టాను. ఎందుకంటే డైరెక్ట్గా పెట్టొచ్చు మనం, డైరెక్ట్గా పెడితే నేల నుండి వచ్చే చల్లదనంతో ఈ బౌల్లో వేసిన పెరుగు అనేది చక్కగా కుదురుకోదు. ఈ వర్షాకాలంలో మనం నేలపైన కూర్చున్నప్పుడు బండలన్నీ చల్లగా ఉంటాయి చలికాలంలో కూడా. అంత చల్లగా ఉన్న వాతావరణంలో పెరుగు, గడ్డ పెరుగు కావాలి అంటే చాలా కష్టం అండి. దానికి కూడా మనం వెచ్చదనాన్ని కల్పించాలి. సో ఇప్పుడు తోడేసిన బౌల్ని నేను ఇంకొక బౌల్లో పెట్టి లిడ్ క్లోజ్ చేసి పెట్టాను. ఇంకొక మెథడ్ వచ్చేసి అదే బౌల్ని మనం పెద్ద హాట్ బాక్సెస్ ఉంటాయి కదండి ఇంట్లో, మనం కర్రీస్ వండుకునేవి, రైస్ వండుకునేవి వేడిగా ఉండడానికి తీసి పెడతాం. అలాంటి హాట్ బాక్స్లో పెట్టి లిడ్ క్లోజ్ చేసి పెట్టాలి. ఇంకొకటి ఏంటంటే డైరెక్ట్గా నేను ఫస్ట్ మీకు వీడియోలో చూపించిన విధంగా స్మాల్ హాట్ లంచ్ బాక్సెస్లో డైరెక్ట్గా curd అప్లై చేసి తోడేసుకోవాలి. ఇలా 3 వేస్లో మీరు ఎలా చేసుకున్న తోడు అనేది పర్ఫెక్ట్గా గడ్డ పెరుగు కుదురుకుంటుంది. అది కూడా మనం సమ్మర్లో అయితే 2 అవర్స్కి పెరుగు అనేది కుదురుకుంటుంది. బట్ ఈ రైనీ సీజన్ చలికాలంలో మినిమం 4 to 5 hours time పడుతుందండి. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది నేను మీకు ఒక బౌల్లో వేసిన curd అండి. చూడండి ఎలా ఉందో. ఈ బౌల్ని ఇంకో బౌల్లో పెట్టినది. నెక్స్ట్ మీకు ఇప్పుడు చూపించబోయేది నేను లంచ్ బాక్స్లో వేసిన curd అండి. ఇది దీన్ని నేను హాట్ బాక్స్లో పెట్టాను. చూడండి ఎలా తోడైందో. డైరెక్ట్గా ఇది లంచ్ హాట్ బాక్స్లో తోడేసిన curd చూడండి. దీన్ని కాసేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా గడ్డగా ఉంటుంది. ఇప్పుడు మనం తోడేసిన బౌల్స్ అన్నిటినీ మీరు కాసేపు ఫ్రిజర్లో పెట్టుకొని తర్వాత తీస్తే ఇంకా గడ్డగా మీకు కనిపిస్తాయి.